Hello, నమస్తే, welcome back to my channel. So ఈ రోజు నేను చేపల కర్రీ చేస్తున్నాను అనమాట. సో దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం అండి.
సో చూస్తున్నారు కదండి, ఇవి మ్యాక్రల్స్ అనమాట. గోవన్ లాంగ్వేజ్లో బాంగడే అంటారు. సో తెలుగులో ఏమంటారు నాకు తెలియదు కాబట్టి నేను అక్కడ అడిగాను అనమాట. వాళ్ళు నాకు చెప్పారు కనగడతలు అంటారని. సో నాకు ఇవి కేజీ 250 రూపీస్కి వచ్చాయి. 6 to 7 pieces వచ్చాయి అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
సో ఇవి తెలుగులో కానాగడతలు అంటారు, ఇంగ్లీష్లోనేమో మ్యాక్రల్స్ అంటారు అనమాట. ఇవి గోవన్ ఫిష్ కాబట్టి దీన్ని గోవాలో బాంగడే అంటారు. సో ఇవి వచ్చేసి సాల్టెడ్ వాటర్ ఫిష్ అనమాట. సో దానికి కావాల్సిన పదార్థాలు కారం, పసుపు, చింతపండు, పచ్చిమిరపకాయలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, ఒక ఫుల్ కొబ్బరి తీసుకున్నాను అనమాట. నేను పచ్చి కొబ్బరి తుమ్ముకొని పెట్టుకున్నాను అక్కడ. ఇంకా ఆనియన్స్, కల్లు ఉప్పు, జీలకర్ర. ఇవి కొంకణ్లో సొల్ల అంటారు గోవన్ లాంగ్వేజ్లో, తెలుగులో ఏమంటారు నాకు తెలియదు. సో ఇలా బ్లాక్గా ఉంటాయి అనమాట. సో యాక్చువల్లీ ఈ కర్రీలో ఎండుమిరపకాయలు ఎక్కువ వేస్తారనమాట. సో నాకైతే కారం పొడి ఇష్టము, అలానే ఈ ఎండుమిరపకాయలు కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను రెండు ప్రిఫర్ చేస్తున్నాను. సో నేను గ్యాస్ పైన పాత్ర పెట్టుకున్నా. సో దాంట్లో ఆయిల్ వేసి ఫస్ట్ మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం మంచిగా. అండ్ then ఈ పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకుందాం. సో కొంచెం ఆయిల్. సో దీంతో ఏంటంటే మనము ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. సో ఆనియన్ ఫ్రై చేస్తే ఏమైపోద్ది అంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. లేకపోతే ఫ్రై చేయకపోతే పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుంది కదా, అంత టేస్ట్ బాగోదు. సో కాగింది. మనం ఇంకా కొంచెం ఏంటంటే తర్వాత మనం కర్రీ చేస్తాం కదా, దానికి ఫ్రైకి నేను కొంచెం కొంచెం ఉంచుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేద్దాం బాగా. అంటే మరీ అంత గోల్డెన్ బ్రౌన్ కాకుండా కొంచెం పచ్చి స్మెల్ పోయేదాకా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, ఇలా కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది మిక్సీ జార్లో వేసాక కొంచెం చల్లగా అవుతుంది. తర్వాత మనం పచ్చి కొబ్బరిని ఇలానే లైట్గా వేయించుకుందాం.
సో ఇప్పుడు పచ్చి కొబ్బరి కోసం కూడా కొంచెం లైట్గా ఆయిల్ తీసుకొని మేబీ ఒక 6-7 డ్రాప్స్ కావచ్చు. అది వేడెక్కాక పచ్చి కొబ్బరి నేను ఆయంతే వేసుకుంటున్నా మొత్తానికి, ఎందుకంటే మనం కేజీ తీసుకున్నాం కదా మ్యాక్రల్స్. సో దీన్ని కూడా మంచిగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ ఇది ఫ్రై చేస్తూనే దీంట్లో మనము పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చిది వేస్తే కూడా పసుపు కొంచెం పచ్చి పచ్చి వాసన వస్తుంది. సో ఈ కొబ్బరి వేగే లోపల కొంచెం వేగుతుంటే మనము దీంట్లో పసుపు వేసుకుందాం. సో చూసారు కదా ఫ్రై అయింది. సో ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేసుకుందాం చిక్కడంతా. సో దీని ద్వారా ఏంటంటే మంచిగా ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకో కొంచెం వేసుకుందాం, మనం మళ్ళీ కర్రీలో వేసుకోము, ఓన్లీ దీంట్లోనే వేసుకున్నాం అనమాట. సో బాగా మిక్స్ చేయాలి, అంటే ఆ పసుపు మొత్తం పచ్చి కొబ్బరిలో ఫ్రై అయింది కదా, మొత్తం పట్టేస్తే చూడండి ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా చల్లారించి ఆ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా దాంట్లో వేసి మనం మిక్సీ పెట్టుకుందాం. సో ఈ ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి నేను జార్లో వేసుకుంటున్నా. సో దీంట్లో వేసుకున్నాను, నేను మొత్తం ఫుల్ కొబ్బరి తీసుకున్నాను అనమాట, హాఫ్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఈ గ్రేవీ వచ్చేసి చిక్కగా బాగుంటుంది అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కొన్ని లైక్ ఇది కల్లుప్పు అన్నాను కదా, తగినంత కల్లుప్పు, అంటే మీరు ఎంత తింటే అంత. ఆల్రెడీ నేను ఫిష్లో వేసుకున్నాను కాబట్టి తక్కువ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర. సో ఇప్పుడు దీంట్లో మెయిన్ వచ్చేసి ఈ చింతపండు అన్నా కదా, సో దీన్ని మనము నానబెట్టి వేయట్లేదు, మనం మిక్సీలో మిక్స్ చేసాం కాబట్టి డైరెక్ట్ వేసినా నో ప్రాబ్లం. కొంచెం ఇవన్నీ తీసి వేసుకోవాలి, అంటే బాగుంటుంది. ఇలా సన్న ముక్కలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు అంటే మీరు ఎంత పుల్లగా తింటే అంత వేసుకోవచ్చు, నేను కొంచెం పుల్ల ఎక్కువ తింటా. ఎస్, ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి ఇలా సుంచి వేసుకో, నేను ఒక 5 to 6 వేసుకుంటున్నాను. దీంట్లో మెయిన్ టేస్ట్ ఏంటంటే ఈ ఫిష్లో, ఏ ఫిష్ అయినా గోవన్ ఫిష్లో ధనియాలు, ఎంత ఎక్కువ ధనియాలు వేస్తే అంత మంచిగా. అట్లా అని మొత్తం కిలోలు కిలోలు వేయకండి, కొంచెం ఇప్పుడు తగినంత కారం.
తగినంత కారం. సో నేను కారం ఎక్కువ తింటా, ఎండుమిరపకాయలు వేసుకున్న కారం. ఇంకా ఇది ఫిష్ కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. అంతే. దీన్ని మనం ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. సో నేను ఇది మిక్సీ చేసుకున్నా కదా, సో దీనికి కావాల్సినంత నేను వాటర్ పోసుకొని ఇగో ఇట్లా మంచి సన్నగా నేను మిక్సీ పెట్టుకున్నా. సో ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. సో నేను మళ్ళీ గ్యాస్ పైన పాత్ర పెట్టుకున్నాను, అది హీట్ ఎక్కింది. సో కొంచెం కావాల్సినంత ఆయిల్ పోసుకొని, అంటే ఈ ఫిష్ కర్రీకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేస్తున్నాం కదా, సో దాంట్లోనే ఎక్కువ హీట్ అది ఆయిల్ ఉంటుంది. సో ఇది హీట్ ఎక్కింది కదా, సో నేను అప్పుడు ఉంచుకున్నాను కదా కొంచెం ఆనియన్స్, దీంట్లో వేసుకుని ఫ్రై చేద్దాం. నేను ఎందుకు ఉంచుకున్నాను అంటే అది కర్రీలో కొంచెం బాగుంటుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. మీరు అనుకోవచ్చు అదే పాత్రలో మళ్ళీ చేస్తున్నంటే దాంట్లో చేస్తే టేస్ట్ ఉంటుంది అనమాట, లేదా వేరే దాంట్లో చేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇది ఫ్రై అయ్యాక మనం మిక్సీ చేసుకున్నాం కదా కొబ్బరి, ఆనియన్స్ అవన్నీ దీంట్లో వేసేద్దాం. చూసారు కదా ఆనియన్స్ ఫ్రై అయిపోయింది. సో మనం మిక్సీ చేసుకున్నాం కదా, అది దీంట్లో వేద్దాం. ఇదేంటంటే వాటర్ మనం రుబ్బేటప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత వాటర్ పోసుకున్నాం. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుని ఇలా పోసేసుకున్నాం. చూడు ఎంత బాగుందో. సో ఇప్పుడు నేను జార్లో కొంచెం వాటర్ పోసుకొని దీంట్లో పోసేసుకుంటున్నాను. సో మీరు మళ్ళీ కొంచెం వాటర్ కావాలంటే, కొంచెం పలసగా కావాలంటే మీరు వాటర్ పోసుకోవచ్చు. నాకైతే అనిపిస్తుంది కొంచెం వాటర్ కావాలని. సో ఇది ఇప్పుడు బాయిల్ రావాలి. బాయిల్ వచ్చాక మనం ఫ్రెష్గా కట్ చేసుకొని అక్కడ ఫిష్ పెట్టుకున్నాం కదా మ్యాక్రల్స్ని, మనం వేసుకుందాం. ఈ బాయిల్ వచ్చే లోపల మనం వెయిట్ చేద్దాం. సో ఇది బాయిల్ అవుతుంది కదా, సో మనం దాంట్లో పచ్చిమిరపకాయలు, ఫిష్ వేద్దాము. ఈ సొల్ల వేద్దాం అనమాట. సొల్ల ఏంటిదంటే ఇది ఒక రకమైన పండు, ఇది పుల్లగా ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది అనమాట. ఇది ఇట్లా ఎండ పెట్టేసి స్టోర్ చేసుకుంటారు. స్టోర్ చేసుకొని మనం చింతపండు ఎలా యూజ్ చేస్తామో అలానే యూజ్ చేస్తారు. సో దీంతోని సోల్ కర్రీ అనమాట, కొంచెం పిసికేసి సోల్ కర్రీ లాగా చేసుకుంటారు. ఇది చాలా డైజెషన్ కి చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇంకా టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. పండినప్పుడు అయితే ఇట్లా రెడ్గా ఉండి లోపల సీడ్స్ ఉంటాయి అనమాట, ఇత్తులు ఉంటాయి. అది తింటే ఎంత తీయగా ఉంటుందంటే పైన ఇది తింటేనేమో పుల్లగా ఉంటుంది, లోపల ఇత్తులు తింటేనేమో చాలా తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది గోవాలో చాలా ఫేమస్. సో ఇది బాగా బాయిల్ అవుతుంది కదా, మనం దీంట్లో ఫిష్ వేద్దాము. మెల్లగా వేయండి అమ్మా.
ఇది ఫ్లేమ్ కొంచెం చిన్నగా పెట్టి వేసుకోండి. ఫిష్ని మాత్రం బాగా చాలా అంటే క్లీన్ మంచిగా చేసుకోండి, లేకపోతే స్మెల్ వస్తుంది కదా. సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసి దీంట్లో ఇది మెల్లగా కలపాలి. చూసారా చిక్క పడుతుంది, ఎంత వాటర్ పోసినా అది అంత చిక్క పడుతుంది. సో ఇది మనము చింతపండు చారు పచ్చిపులుసు చేసుకుంటాం కదా, సో అక్కడ దీన్ని సోల్ కర్రీ లాగా చేసుకుంటారు అనమాట. అన్నం తినేసాక చిన్న కటోర్లో తాగేస్తారు అనమాట, డైజెషన్ ఫ్రీ ఉంటుందని. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లస్ నుంచి వేసుకుందాము, ఒక 3 to 4 ఇది వేసుకుందాము. దీంట్లో ఇంకో ఈ కర్రీలో స్పెషల్ గా మ్యాక్రల్ కర్రీలోనే వేస్తారనమాట, తేల్ఫలా అని. అవి ఇక్కడ దొరకవు మన హైదరాబాద్ లో, అవి గోవాలోనే దొరుకుతాయి. అవి ఎండిపోయాక స్టోర్ చేసుకొని సేమ్ దీనిలాగానే స్పెషల్ గా ఈ మ్యాక్రల్ కర్రీలోనే వేసుకుంటారు అనమాట. అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫిష్ కూడా ఎంత బాగా ఉడికిందో. ఎక్కువ మనం కలపొద్దు దీన్ని, ఎందుకంటే చేపలు విరిగిపోతాయి అనమాట లోపల. సో చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. సో కనగడతల కర్రీ ఇంకా కనగడతల రవా ఫ్రై అన్నమాట. నేను టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుంది. ఈ రైస్ నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇది చాలా హెల్త్కి చాలా మంచిది. దీంతో మనం లడ్డు, ఇడ్లీలు, అట్టు అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎక్కువ అంటే ఈ రైసే ప్రిఫర్ చేస్తాను ఇంట్లో. గ్రేవీ బాగుంది. దీంట్లో ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త. సో ఇప్పుడు ఇది ఫ్రై ఉంది కదా, కొంచెం నిమ్మకాయ పిండేసి ఆనియన్ పెట్టి నేను మీకు చెప్పాను కదా, చేపలోనే మనము ఉప్పు కారం పసుపు వేసి పెడితే ఆ మసాలా గడ్డ బాగుంటుంది. తర్వాత రవాలో ఫ్రై చేసాం కదా, రవాలో డీప్ చేసి ఆయిల్ పోసి చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.